Hi guys. అరే ఆన్ చేయలేదురా నిన్న, సారీ రా. Hi guys,
Hi guys, to my channel.
welcome back to my channel.
Hi guys.
Hi guys,
Hi guys.
welcome back to our channel
Welcome back to my channel.
Harshi Teju vlog.
Happy Vlog. ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకోవే.
Manu ఏ జాను చెప్పు, ఏ చెప్పు. మేమందరం ఇప్పుడు సుస్మిత అక్క వాటికి వెళ్తున్నాం అనమాట. వ్లాగ్ని ఫుల్గా చూడండి. మొన్న వ్లాగ్ చూసే ఉంటారు అనుకుంటున్నాను. వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఏదైనా డైలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మేము కౌశిక్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇదిగో మా మను రెడీ అయిపోయింది, జాను రెడీ అయిపోయింది.
అమ్మ తలుపు మూడుస్తుంది కదమ్మా. ఏమి
స్టే ట్యూన్ గైస్, ఫుల్గా వ్లాగ్ని చూడండి.
లిప్స్టిక్ పోయింది.
బాగాలేదులేవే.
చూసారు కదా నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము సుస్మిత కాలనీకి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక థర్టీ మినిట్స్ పడుతుంది అనమాట. కొంచెం దూరమే ఉంటుంది జనసత్యం కూట్ రోడ్ నుంచి అండ్ పొన్నేరుకి వెళ్ళడానికి. మేము ఫస్ట్ రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కాం కదా, అంత దూరం ఉంటుందన్నమాట. అండ్ దారిలో ఇది కొత్తగా కళ్యాణ మండపం కడుతున్నారంట గైస్, చాలా పెద్దది. వీడియోలో చూపించిన దానికన్నా చాలా పెద్దది. దీనికి టెన్ ల్యాక్స్ అంట గైస్ బాడుగా. చూడండి, ఊహించుకోండి, టెన్ ల్యాక్స్ అంట. ఇప్పుడైతే నేను చిన్నప్పుడు గైస్, చిన్నప్పుడు ఈ ఏరియాలో ఆడుకుంటూ ఉండేదాన్ని. అండ్ ఇది అనమాట మా పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి. మా పిన్నమ్మ వాళ్ళ ఇల్లు కూడా మీకు సపరేట్ బ్లాగ్లో చూపిస్తాను అక్కడికి వెళ్ళినప్పుడు. ప్రజెంట్ అయితే మా సుస్మితక్క వాళ్ళ ఇల్లు చూపిస్తాను చూడండి. ఇదనమాట మా సుస్మితక్క వాళ్ళ ఇల్లు. మా సుస్మితక్క ఇక్కడ ఉండదు గైస్, వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఇక్కడ ఉంటారు. మా సుస్మితక్క ఈ రోడ్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు అది కూడా చూపిస్తాను. ఇదనమాట నేను మీకు ఇల్లు చూపిస్తాను చూడండి.
కౌశిక్ అన్న చెడు హాయ్ చెప్పు. రీచ్డ్ అక్క హౌస్ గైస్. పైకి చూపిస్తాను, ఇల్లు చూపిస్తాను మీకు, ఓకేనా?
ఇప్పుడే సుస్మితక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. మా స్పందనకే మమ్మల్ని తీసుకొచ్చిందనమాట. అక్క ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళిపోతుంది. అండ్ ఇప్పుడైతే మేము చూపిస్తాను, టూర్ చేస్తాను మీకు హౌస్ టూరు. అండ్ ఇది త్రీ ఫ్లోర్స్ ఉంటుంది, టూ ఫ్లోర్స్ ఉంటుంది. Ground floor, first floor, second floor. ఇక్కడ మా రెంట్కి ఇచ్చినారు, సెకండ్ ఫ్లోర్లో కూడా రెంట్కి ఇచ్చినారనమాట. మా బ్యాగ్స్ని పైకి తీసుకువెళ్ళడానికి మాకైతే చుక్కలు కనిపించాయి. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ వరకు బాగా ఎక్కగలను గాయ్స్, సెకండ్ ఫ్లోర్ నుంచి మేము ఎక్కలేము, మా వల్ల కాదనమాట. ఇదనమాట మెయిన్ హాల్. ఇది సీలింగ్ ఉంటుంది, full ceiling, main hall. And ఇది కిచెన్ అనమాట. అక్క వాళ్ళు ఉండేది ఇది కిచెన్. కిచెన్కి త్రీ డోర్స్ ఉంటాయి. బయట నుంచి ఒక డోర్ ఉంటుంది, బెడ్రూమ్లో నుంచి వెళ్ళొచ్చు అండ్ హాల్లో నుంచి వెళ్ళొచ్చు అనమాట.
జానుతో అంట ఆడుకోరా మను. మా కౌశిక్ దిగు, మా కౌశిక్
మా కౌశిక్ అని చెప్పు మన మా కౌశిక్ ఎత్తకూడదు అలా నెంబర్లు కనిపించిన.
సియోర్.
అందుకే చూస్తున్నా
బ్లాక్
అమ్మ ఫస్ట్ ఇది పెట్టారమ్మా. మమ్మీ ఫస్ట్ ఇదే కదా.
తెల్లగా సన్నగా అయిన సుస్మితక్క. ఇక్కడైతే రాగానే మా జాను వచ్చి ఇవన్నీ తీసేసింది అనమాట, పెడదామని చెప్పి. తను మాత్రం పెట్టదు, అందరి దగ్గర పెట్టించి తను పెట్టిందని చెప్తుంది అనమాట. నేను కూడా కూర్చున్నాను, నాకు చాలా ఇంట్రెస్ట్ గైస్. మీకు గుర్తుందైతే మన నైంటీస్ కిడ్స్ అందరికీ ఇలాంటి పజిల్ అనేవి మన స్కూల్కి వచ్చి అమ్మేవాళ్ళు. చిన్న చిన్న పజిల్స్ అనమాట. ఇది చాలా పెద్దది, మనకి ఇంకా చాలా చిన్నది. మన బోర్డుతో చాలా పెద్దదిగా ఉండేది. మనము అలాంటిది ఎట్లా సెట్ చేసాము, వీళ్ళు ఇంత చిన్నవి కూడా సెట్ చేయలేకపోతున్నారు, మనం అంతంత పెద్దవి ఎట్లా సెట్ చేసామని ఆలోచిస్తే చాలా చాలా గ్రేట్ అనిపిస్తుంది. మనము మనం ఆడే ఆటలని ఇప్పుడున్న వాళ్ళు ఎవరు ఆడలేదనుకోండి, మొబైల్ గేమ్స్ ఆడగలరు, కానీ మనం ఆడిన గేమ్స్ మాత్రం ఇప్పుడున్న జెన్జీ కానీ ఆల్ఫా జనరేషన్ వాళ్ళు ఎప్పటికీ ఆడలేరు అనేది నా ఫీలింగ్. ఆ గేమ్స్ కూడా మనం ఆడలేము, వాళ్ళు ఆడే గేమ్స్ కూడా మన గేమ్స్ వాళ్ళు ఆడలేరు. అండ్ ఈ పజిల్ సెట్టింగ్ అనేది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ నేను షార్ట్ అప్లోడ్ చేశాను, దీని మీద ఫుల్గా డీటెయిలింగ్ దాంట్లో చెప్పాను. దీని లింక్ కావాలంటే నేను షార్ట్లో ఇచ్చున్నాను, కాకపోతే దీంట్లో కూడా ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇది మా సుస్మితక్క పెట్టింది అనమాట, మా మనుకి జానుకి ఆడుకుంటుందని.
అడిగా అడిగా మను, నువ్వు బా పడేసానా?
అండ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఫ్రే బాక్స్ బ్యాక్ సైడ్ వచ్చి మాకు పజిల్ ఎలా సెట్ చేయాలో మొత్తం ఇచ్చుంటారు, ఒకసారి చెక్ చేయండి.
నువ్వు పెట్టను, నువ్వే ఆడు, నువ్వే ఆడు, నువ్వే ఆకు. ఏం కావాలి ఇప్పుడు? ఏం అత్తమ్మ చూస్తా అత్తమ్మ నా వీడియోసా?
ఏ పడతామ్మా.
కౌశిక్ని పట్టుకున్నావా, జామనుని పట్టుకున్నావా?
చెప్పు మనం, మా అన్న చెప్పు.
దిగు దిగు నువ్వు. మా కౌశిక్ వాడు, మా కౌశిక్ మాయ్. నువ్వు వద్దంట, నువ్వు వద్దంట, నువ్వు వద్దంట. సరే నాకు డీ కొట్టు, డీ కొట్టి కొట్టవా? నేను కొట్టను, నువ్వు కొట్టాలంట.
ఇదే
పరిగెత్తే ఆట ఏందో నాకు అర్థమే కాదు.
ఆమెని ఎత్తుకొచ్చి ఎడుగుతే మళ్ళీ పరిగెత్తాలని.
ఆ. ఆ, పరిగెత్తు పరిగి.
వీళ్ళకి
ఇక్కడైతే మా అక్క వాళ్ళు లంచ్కి ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఆ రెసిపీస్ అన్ని నెక్స్ట్ వ్లాగ్లో వస్తే తప్పకుండా చూడండి. ఇది వచ్చి బెడ్రూము. బెడ్రూమ్కి ఆపోజిట్గా డోర్ ఉంటుంది, కిచెన్లోకి వెళ్ళొచ్చు. బెడ్రూమ్లోనే బాత్రూమ్ ఉంటుందన్నమాట, కంబైన్డ్ బాత్రూము. ఈ బెడ్ చాలా చాలా ఇయర్స్ గైస్, చాలా హైట్ ఉంటుంది. ఇప్పట్లో ఇట్లాంటి టైప్ ఆఫ్ బెడ్సే లేవు, అంత స్ట్రాంగ్ బెడ్స్. ఇది కిచెన్ గైస్. కిచెన్ నుంచి త్రీ డోర్స్ అని చెప్పాను కదా, ఇది బెడ్రూమ్కి వెళ్ళే డోరు అండ్ అది హాల్కి వెళ్ళే డోరు. ఇది వచ్చి బయట మనకి బాల్కనీ లాగా ఉంటుంది, అక్కడ వెళ్ళే డోరు. మా జాను మను వాళ్ళందరూ ఆడుకుంటూ ఉన్నారు. మా పిన్న వాళ్ళందరూ రెసిపీస్ చేస్తూ ఉన్నారు అనమాట. రెసిపీస్ తప్పకుండా మీరు చూడాలనుకుంటే నెక్స్ట్ వ్లాగ్ తప్పకుండా చూడండి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మా జాను మను వచ్చి దాంకునే ఆట ఆడుకుంటూ ఉన్నారు. మనం కూడా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా. జానుకి మనుకి తే కౌశిక్ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ట్రైన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కౌశిక్ అని అయితే ఆడాలని చెప్పి టార్చర్ అనమాట జాను అయితే. ఒక త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి ఎప్పుడు చెన్నైకి వెళ్తామని చెప్పి అదొక ఆనందమే కాదు.
అందంగా కూర్చో ఉందమ్మా.
ఇప్పుడు మా మను వచ్చి ఇక్కడ వాళ్ళ మనుతో ఆడలేదని అలిగి కూర్చో ఉందన్నమాట.
అమ్మో మను అలిగా
మనుని ఎత్తుక్కుంటా ఉంటే బయట కూర్చో ఉంది. చూడండి ఎలా అలిగి కూర్చో ఉందో.
అలిగావా అలిగావా?
ఇది గైస్ మేమైతే స్పందన వాళ్ళ నుంచి సుస్మిత వంటికి వచ్చింది చూపించాను కదా. నెక్స్ట్ వ్లాగ్లో మీకు ఎలాంటి కర్రీస్ చేశాను చూపిస్తాను, మొత్తం ఐటమ్స్ లంచ్ ఐటమ్స్ అన్ని చూపిస్తాను.
కౌశిక్ అన్నయ్య అక్క ఆడుకుంటున్నారు లోపల, నువ్వు ఆడుకోవా?
ఆ నెక్స్ట్ వ్లాగ్లో వచ్చి నేను మా పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. మా భారతీ పిన్నమ్మ అంటే మా అమ్మమ్మకి చెల్లెలి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తాను.
అమ్మో
ఆ హౌస్ కానీ ఆ పక్కన ఏరియాస్ మొత్తం చూపిస్తాను. మిస్ కాకుండా నా వ్లాగ్స్ అన్నీ చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా?
ఏమి మొక్కుతున్నావా?
మీకు నచ్చితే మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రతి వీడియోకి లైక్ మాత్రం తప్పకుండా చేయండి. మీకు లైక్ చేస్తే నాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది గాయస్ ఈ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
కోపం వస్తుందా?
మీకు నచ్చితే కనుక ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను.
కోపం ఎందుకు వస్తుంది?
బాయ్ గాయస్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. సీ my next vlogs. తప్పకుండా అన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.